మెతుకు బట్టి చూస్తే తెలుస్తుంది. లక్ష రెండు వేల కోట్ల రూపాయలు కాళేశ్వరం కాంట్రాక్టర్లకు బిల్లులు ఇచ్చిండు. మూడేళ్ల కట్టుడు కూలుడు సరిపోయింది. ఆయన కాళేశ్వరం అన్నాడు, మా కోమటిరెడ్డి వెంకన్న అది కూలేశ్వరం అన్నాడు. ఎక్కడైనా ఈ భూమి మీద లక్ష రెండు వేల కోట్ల రూపాయలు పెట్టి కట్టిన ప్రాజెక్టులు మేడిగడ్డ, సుందిల్ల, అన్నారం అనే ప్రాజెక్టులు కుప్పగూలిపోవడం ఎక్కడన్నా చూసిండ్రా? మనం ఇల్లు కట్టుకుంటే కూడా యాభై ఏళ్ళు ఉంటుంది, గుడిసేసుకుంటే కూడా పదేళ్ళు ఉంటుంది. పేదోళ్ళు ఊర్లలో కట్టుకునే గుడిసె కూడా ఓ పదేళ్ళు ఉంటుంది. పదేళ్ళ తర్వాత తాటాకులు పోతే కొత్త వేసుకుంటాం. కానీ లక్ష కోట్ల రూపాయలు పెట్టిన కాళేశ్వ కట్టిన కాళేశ్వరం మూడేళ్లకే కుప్ప కూలిపోయింది. ఇట్లా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినవో ఆనమాళ్ళు దొరకకుండా పోయినాయి. ఈ పరిస్థితుల్లో కష్టపడి రూపాయి రూపాయి జమ చేసి ఇవాళ ప్రతి నెల నేను పదిహేను నెలల ప్రభుత్వాన్ని నడిపిన దాంట్లో ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు ఆయన చేసిన అప్పులకు అసలుకు మిత్తికి కట్టాల్సి వచ్చింది. అంటే ప్రతి నెల సరాసరి నేను పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఆయన చేసిన అప్పులకు మిత్తికి నేను కట్టాల్సి వస్తుంది. ఒక్క రూపాయి కూడా ఈ కార్మికుల కోసమో, ఈ విద్యార్థుల కోసమో, ఈ నిరుద్యోగ యువకుల కోసమో, ఈ రాష్ట్రంలో ఉన్న రైతుల కోసమో తెచ్చిన అప్పుల నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితి ఉన్నది. అరవై నెలలు నాకు అధికారాన్ని అప్పచెప్పితే నెలకు పదివేల కోట్ల రూపాయల చొప్పున ఆరు లక్షల కోట్ల రూపాయలు ఆయన గారు చేసిన అప్పులకు తప్పులకు ఈరోజు నేను పాయమాలు కట్టాల్సి వస్తుంది. ఆయన అంటుండు రేవంత్ రెడ్డి వస్తేనే అప్పులు చేసిండు, రేవంత్ రెడ్డి వస్తేనే అప్పులు చేసిండు అని. ఆయన ఒక లక్ష యాభై రెండు వేల కోట్లే అప్పు చేసిండు అని చెప్పిండు. కాదు, ఒక లక్ష యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేసిండు మీ ముఖ్యమంత్రి. కానీ ఆ ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయ యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల ఒక లక్ష యాభై రెండు వేల కోట్ల రూపాయలు పదిహేను నెలల ఆయన చేసిన అప్పులకు అసలు మిత్తి నేను కట్టాల్సి వచ్చింది. ఇంకెట్లా నడపాలనో రాష్ట్ర ప్రభుత్వాన్ని మీరు చెప్పండి. ఇవాళ ఏ పథకం ఆగలే, రైతు భరోసా ఆగలేదు, రైతు రుణమాఫీ ఆగలేదు, షాదీ ముబారక్ ఆగలేదు, కళ్యాణ లక్ష్మి ఆగలేదు. మా ఆడబిడ్డలకు అదనంగా ఉచిత ఆర్టీసీ బస్ ఇచ్చి ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినాం. ఇవాళ దొడ్డు బియ్యం ఇస్తే మిల్లర్లు కొంతమంది దళారులు దోసుకుంటుంటే ఇవాళ ప్రతి పేదవాడికి ప్రతి మనిషికి మూడు కోట్ల పది లక్షల మందికి సన్న బియ్యం ప్రతి మనిషికి ఆరు కిలోల చొప్పున మూడు కోట్ల మందికి ఇవాళ సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ పేదోళ్ళ ఇళ్ళల్లో ఏ సన్న